Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇప్పుడు కుకింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మీకు మొదటిసారిగా gulab jamun అయితే చేసి చూపించాలి అనుకుంటున్నాను. సో gulab jamun ఏంటి ప్రత్యేకత అని మీరు అనుకుంటుంటారు కదా, సో దీంట్లో ప్రత్యేకత అయితే ఉంది ఫ్రెండ్స్. వీడియోని అయితే మీరు ఫుల్గా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే మీరు నా వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. సో gulab jamun అయితే చాలా సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశానండి kova staffing gulab జామ్ అండి. నేనైతే ఈ గులాబ్ జామ్కి ఆచి రాయల్ gulab jamun mix అయితే తీసుకున్నానండి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే కలిసి ఉందండి దీంట్లోన, అండ్ ఇలాచీ ఫ్లేవర్ కూడా ఉంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే gulab jamun వస్తాయండి వీటిలో. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోండి. మిక్సింగ్ బౌల్ నాకైతే ఒక కప్పు gulab jamun mix అయితే వచ్చిందండి. ఇందుకు ఒక కప్ పాలు అండి కలుపుకోవడానికి. చాలా లూజ్గా కలుపుకోండి పిండిని, దాన్ని కొద్దిసేపు అలానే ఉంచేయండి. తర్వాత అయితే ఒక కడాయిలోన హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నానండి. కొంచెం మందపాటి కడాయి తీసుకోండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. సో గంటతోన తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోయి టేస్ట్ అయితే బాగుండదండి. అందుకే చూసారా దగ్గర పడ దగ్గరకు వస్తూ ఉందండి. ఇప్పుడైతే మనం ఒక ఒక స్పూన్ లెమన్ లెమన్ జ్యూస్ అయితే తీసుకోండి. లెమన్ జ్యూస్ లేదంటే నిమ్మప్పు ఉంటుంది కదా, లెమన్ సాల్ట్, సో అది కూడా మీరు కరిగించి వేసుకోవచ్చు. ఒక స్పూన్ లెమన్ జ్యూస్కి ఒక స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొచ్చ కొచ్చగా లిటిల్ బై లిటిల్ వేసి ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉండగా మనకైతే దగ్గర పడుతుందండి. మీకు ఇంకా సరిపోలేదు అని అనుకుంటే ఇంకొంచెం ఒక spoon lemon spoon lemon juice అయితే తీసుకోవచ్చండి. ఇందులోకి మూడు మూడు స్పూన్లు చక్కెర అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం చక్కెర సిరప్లో జీరాలో వేయబోతాం కాబట్టి మనం మూడు స్పూన్లు తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఇలా చూసారా కలకండ్ కోవా అయితే రెడీ అయిపోయిందండి. మీరైతే ఇలానే కూడా తినేవచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. కలకండ్ స్వీట్ చూసారా రెడీ అయిపోయింది. సో దీన్ని మనం స్టఫింగ్కి తీసుకుందామండి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక కడాయిలోన మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. దీనికి ముందు మనం పాకం అయితే రెడీ చేసేసుకుందాము. సో నేనైతే ఒక కప్పు gulab jamun మిక్స్కి ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. ఫుల్గా తీసుకోండి చక్కెరని. సో కొంచెం హీట్ అయిన తర్వాత చక్కెరని వేసినారనుకో gulab jamun సిరప్ అయితే చాలా మందంగా చాలా బాగా టేస్ట్గా వస్తుందండి. సో కొంచెం పొగ వచ్చి మన మాడిపోయేలాగా స్మెల్ వస్తుంది, కానీ అది ఏం అవ్వదండి, మాడిపో ఉండదు. అలాగే ఒక కప్పు చక్కెరకి one and half cup water అయితే తీసుకున్నాను. ఇందులోకి ఎలాంటి కలర్స్ యాడ్ చేయకుండా మనకు చాలా కలర్ఫుల్గా వస్తుందండి. చూసారా ఎలా కలర్ అయితే మనకి పైకి వచ్చింది. ఇలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నారంటే మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందు ముందుగా అయితే వాటర్ వేసుకొని చక్కెర వేసుకుంటారు. సో నేను అలా వేసుకోలేదు, ముందు కొంచెం హీట్ అయిన తర్వాత చక్కెర వేసుకున్నాను. సో నాకు ఇలా చూసారా ఎలా వచ్చింది కలర్ అనేసి. కొంచెం అందంగా కూడా బాగా సిరప్ అయితే చాలా బాగా పట్టుకుంటుందండి గులాబ్ జామ్కి. ఒక కప్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే కోవాలో కూడా మనం చక్కెర వేసుకున్నాం కదా, అందుకే నేను ఒక కప్పు చక్కెర one and half cup water తీసుకున్నాను. సో మీకు మీరు చక్కెర ఎక్కువగా తినాలి అని అనుకున్నారనుకోండి, మీరు ఇంకొక కాల్ కప్ కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోండి. చూసారా, మొదట ఇలా తీసుకొని దాన్ని లోపలికి ఒత్తుకొని లోపల కొంచెంగా kova అయితే పెట్టి రౌండ్గా చేసేసుకోండి. ఇలాగే మొత్తం చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పో వేసుకోండి. ఇప్పుడు మనం మొత్తం ముందుగా చేసి పెట్టుకున్నవి డీప్ ఫ్రై చేసుకొని ఇలా మనం పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత షుగర్ సిరప్లో వేసుకున్నారంటే చాలా బాగా పొంగి వస్తాయండి మనకు gulab jamun. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మిగతా అన్నీ కూడా ఇలానే వేయించేసుకోండి. సో ఒకటొకటిగా వదులుకోండి మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా. నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా. సో kova staffing gulab jamun అనేసి నాకు ఎవరి ఐడియా కాదండి, ఇదైతే నా ఓన్ ఐడియానే, నేనే ఓన్గా అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం చేశాను. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు ఈ వీడియో ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నందువల్ల కొంచెం వాయిస్ ఇదిగా అవ్వచ్చు. చూసారండి ఎంత బాగా కరెక్ట్గా సైజు ఒకే సైజులో చాలా బాగా వస్తాయండి. ఇలాగనే గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అందరి ఇంట్లో పిల్లలైతే ఇష్టంగా అయితే తింటారండి. చాలా బాగా మంచి టేస్ట్గా ఉంటుందండి. సో మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో video కమెంట్ అయితే చేయండి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేసి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే చూశారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఇది. నేను కుకింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే షా షార్ట్స్ చేసేదాన్ని. సో షార్ట్స్ కూడా చేస్తున్నాను, బట్ కుకింగ్ వీడియోస్ చేయాలనుకొని ఈ రెసిపీని అయితే స్టార్ట్ చేశానండి. నా నా షార్ట్స్ని ఆదరించినట్లే కుకింగ్ వీడియోస్ని కూడా ఆదరిస్తారనుకుంటున్నానండి. So bye.